సత్తయ్య, నిన్న ఎక్కడికి వెళ్ళావు?
ఆ! నిన్న గంగకు పోయినాం స్వామి.
గంగా అంటే ఎక్కడ?
పోచంపల్లి గంగ.
ఆహా! ఏం పని?
అంటే మాకు ఇక మా ఇట్లా ఇది తెప్ప ఇడ్చుకొని, కుషి తెప్ప ఇడ్చుకొని, ఆడ దేవుడికి కొబ్బరికాయలు కొట్టి మొక్కుకొని వస్తాం.
హ్మ్. హ్మ్.
స్నానం చేసి మొక్కుకొని వస్తాం.
అంటే ఎప్పుడు, ప్రతి సంవత్సరమా?
ఇక ఎప్పుడైనా బుద్ధి పెట్టినప్పుడు పోతాం. మాకు ఇక ఏదైనా మంచి చెడుకు అన్నిటికీ ఆ గంగకే పోతారు.
ఇప్పుడు నువ్వు మంచికి పోయినావా చెడుకా?
మంచికే పోయినాం.
ఏం మంచి?
అంటే మాకు ఇష్టం అనిపించింది పోవాలా. మేము ఒక దేవుని చేసేడుతున్నది ఇప్పుడు.
ఆహా! ఏం దేవుడు?
శుక్రవారం దేవుడు చేసేడుతున్నది.
ఆహా! శుక్రవారం దేవుడు ఏంటి?
శుక్రవారం దేవుడు చేస్తారు స్వామి మా ఇంట్లో మా అందరు ప్రతి
అంటే ఏంటి, ఆ రోజు ఏం చేస్తారు శుక్రవారం దేవుడు అంటే?
శుక్రవారం దేవుడు అంటే మేకను కోసుకుంటారు.
ఆహా, నిన్న మేకను కోసుకున్నారా?
నిన్న కాదు, ఇప్పుడు వచ్చే వారం మరో వారం శుక్రవారం.
ఆ! ఆ!
అందుకోసమే ముందు ఒక వారం గంగకు పోయి స్నానం చేసి వచ్చి ఇక అంతా శుద్ధితోనే ఉండి ఇక ఆ దేవుణ్ణి పూజ చేసుకుంటారు.
హ్మ్. హ్మ్. ఏది శుక్రవారం?
శుక్రవారం దేవుడు.
అంటే ప్రతి సంవత్సరం శుక్రవారం.
అంటే శుక్రవారం ప్రతి సంవత్సరం చేయం, ఎప్పటికైనా ఒకసారి.
ఆ!
అంటే మనకు చేయాలనిపించినప్పుడలే చేస్తారట.
ఇంట్లోనే కోస్తావా మేక?
ఆవు.
మీ ఇంట్లోనా?
ఇంట్లోనే ఉంటుంది.
సొంత ఇల్లు కాదన్నావుగా?
ఇంట్లో లేదుగా ఇప్పుడు లేదు, వేరేది అట్లా చేస్తాం గుడికాడ.
హ్మ్.
ఇక మాకు మంచిగా భగవంతుడు మాకు ఇల్లు అయితే ఇంట్లో చేసుకుంటాం.
ఇప్పుడు ఇల్లు కాదు కదా మరి?
ఇల్లు కాదు కానీ వేడ గుడి ఉన్నది.
ఏ గుడి?
మన కమ్మర్పల్లి కాడ దగ్గర ఒక కమ్మర్పల్లి దగ్గర ఒక ఊరు ఉంటుంది.
ఆ!
ఆ ఊరు కాడ ఉన్నది గుడి.
ఎవరి గుడి అది?
ఇక అది అందరికీ సంబంధించింది.
అరే మొన్న కూడా పోయినావు కదా శివశంకర స్వామి గుడి లక్ష్మీపూర్, అక్కడ కూడా కోసుకు తిన్నారు కదా.
ఇది శివలింగయ్య కదా స్వామి. అది కులమంతా చేసుకున్నారు అట్లా.
ఆ, ఇప్పుడు ఇది
కులం ఇప్పుడు మేము సొంతం చేసుకుంటాం.
అంటే మీ ఫ్యామిలీ వాళ్ళే ఒక మేకను కోస్తారా?
అవును.
మీ ఫ్యామిలీ అంటే ఎవరెవరు?
మేము మొత్తం మా కుటుంబం, ఇక మా కుటుంబం కోస్తే
అంటే మీరు మీ అబ్బాయి.
మా చుట్టాలు వస్తారు, మా బిడ్డలు వస్తారు, మా వదిన బిడ్డలు వస్తారు, ఇక మా ఇంటోళ్ళు ఊరోళ్ళు వస్తారు, ఊళ్ళో ఉన్నోళ్ళు.
హ్మ్.
వాళ్ళు చేసినప్పుడు మేము పోతాం.
అంటే ఒక 50 మంది వస్తారా?
వస్తారు ఇక. వాళ్ళు చేసినప్పుడు మేము పోతాం, మేము చేసినప్పుడు వాళ్ళు వస్తారు.
50 మంది మేకను కోసుకొని, అంటే మీరే కోస్తారా వేరే వాళ్ళు ఉంటారా?
మేమే కోస్తాం.
కోసుకొని అందరు తినేస్తారు. తినేస్తే ఇంకా అయిపోయింది ఆ పండగ. అంటే మొక్కు. మొక్క?
అవును.
ఏమని మొక్కుతారు?
ఏదైనా మంచిగా కావాలని కోరుకుంటాం అట్లా.
ఈసారి ఏం కోరిక?
ఇక మాకు సుబుత మావాడు బయట పోయేది ఉండే, బయట పోతలేరు, ఇట్లా చేసుకోని
వీసా వీసా రాలేదనే? రావాలనా?
ఇట్లా చేసుకోవాలా మంచి మీరు చెప్తే పెద్దలు చెప్పిన మాట విని మేము చేస్తున్నాం.
పెద్దలు ఇట్లా మేకను కోసుకోమని చెప్పారా?
చెప్తారు.
ఏ పెద్దలంటే?
పెద్దలంటే ఇప్పుడు మా ఆయిలు కానీ తాతలు కానీ మా కుటుంబ సభ్యులు ఉంటారు కదా ఇంట్లో వాళ్ళు.
ఆహా! అంటే ఇంతకుముందు చెప్పారా? ఇప్పుడు చెప్పారా?
ఇప్పుడు కొత్తగా మేము కొత్తగా చేసుకుంటున్నాము. మాకు ఇల్లు లేదు, మాకు లేదు కానీ మేము ఇక మా మా మామూలు అందరు చేసుకుంటారు.
మీకు
ప్రతి సంవత్సరం సంవత్సరం అందరు ఇక మనిషికొక్కసారి మనిషికొకసారి చేసుకుంటారు.
ఆ! హ్మ్.
మేము మళ్ళీ ఇంటికి పోతున్నాము, తింటున్నాము, వస్తున్నారు.
హ్మ్.
ఆ విధంగా ఇక అదే విధంగా మేము మీరు కూడా చేసుకోవాలా, చేసుకుంటే మంచి జరుగుతుంది అని అంటే మేము కూడా.
హ్మ్. అంటే ఒక మేక ఎంత ఎన్ని వేలుంటుంది?
10,000 నుంచి 11,000 దాకా ఉంటుంది.
ఆ! మళ్ళీ మసాలా అవి?
ఇక అవి ఖర్చులు ఉంటాయి అన్నీ.
అవి ఒక రూ. 1000 అనుకో. 12,000 అది మొత్తము స్వాహా.
ఎట్లన్నా ఖర్చు మలసుకొస్తుంది స్వామి, ఖర్చు మాలసుకొస్తుంది.
ఆ!
10-20 వేలు దాకా వస్తుంది.
10, 20,000?
అవును.
ఆ!
ప్రతి వేరే ఉంటాయి.
అంటే ఇంక వేరే. హ్మ్. మీరందరూ పోవడానికి ఖర్చులు?
ఇక అన్ని ఖర్చులు అందరి కానీ.
మీరే పెట్టుకుంటారు.
అవును,
మీ అబ్బాయే.
అన్నీ మా అబ్బాయి పెట్టుకుంటాడు.
హ్మ్. మరి ఇంత ఖర్చు పెట్టే బదులు, ఇప్పుడు ఆ డబ్బులు మీకు జాగ్రత్తగా పెట్టుకుంటే మీకు ఉపయోగం అవుతాయి గదా!
స్వామి అది ఉపయోగపడుతుంది మేము అనుకుంటున్నాం. నేను కొంత తెలుసుకొని అనుకుంటున్నా. ఇప్పుడు మా పిల్లలు వినాలి కదా, వాళ్ళు పెద్దలు చెప్పిర్రు మీకు ఇట్లా అవుతుంది, మీకు ఏదన్నా చేసుకొని చేసుకుంటే కొలుసుకుంటే మంచిగా జరుగుతుంది అని చెప్తారు కదా.
హ్మ్.
ఆ మాట నమ్ముకొని మా వాళ్ళు చేస్తుండ్రు. ఇప్పుడు పెద్దగుట్ట స్వామికి సుఖ పెద్దగుట్ట స్వామి అని దుర్గాదేవుడు చేసుకుంటారు, ప్రతి ఒక్కళ్ళు చేసుకుంటారు ఇట్లా.
ఎక్కడ పెద్దగుట్ట?
అంటే ఈ వర్ణి దగ్గర ఉంటుంది అటు.
ఆ! అది గూడా వెళ్తారా మీరు?
అంటే చేస్తారు అట్లా వాళ్ళు కూడా, కొంతమంది అట్లా పోతారు.
ఆ! కొంతమంది. ఆ!
ప్రతి ఒక్కతే.
అంటే మీరు మొదటిసారా పోవడం కమ్మరపల్లి?
ఆవు మేము మొదటిసారి.
అంటే మీ వాళ్ళు తెలిసిన వాళ్ళందరూ చెప్పారేమో, చేసుకోండి అక్కడ మీకు మంచయితదని.
చెప్తే
ఆహా!
మేము ఇప్పుడు ఇదే ఫస్ట్ టైం చేయాలనుకుంటున్నాడు మా కొడుకు, చేస్తాడట.
హ్మ్. హ్మ్. మరి ఇన్ని బానే చేస్తున్నారు. మరి ఇక్కడ మా దగ్గరొచ్చి మన ఆశ్రమంలో యజ్ఞం ఎందుకు చేసుకోవట్లేదు? అది మంచిదని అనిపించట్లేదా?
నేను చెప్పిన స్వామి మా వాళ్ళకి చెప్తున్నా కానీ వాళ్ళకు ఇంకా కొంచెం నమ్మకం కలగాల. ఇల్లు అయినాకడే చేద్దామని అంటున్నారు.
హ్మ్.
ఇల్లు అయినాకడ యజ్ఞం చేద్దాం చేపిద్దామని అంటున్నారు.
హ్మ్.
నేను పదే పదే అంటున్నా.
హ్మ్.
ఈ ఇల్లు అయితే మాకు
ఇప్పుడు ఇల్లు కాకనే ఇవన్నీ చేస్తున్నారు గదా! ఇల్లు కాకముందే మేకను కోసుకుంటుర్రు, అటు పోతున్నారు.
అంటే కావాలని కోరికతోని వాళ్ళు చేసుకుంటుండ్రు.
ఇది గూడా కావాలనే చేయండి. ఇది ఇల్లు కావాలి దేవుడా అని మాకు మొక్కుకొని ఇది యజ్ఞం చేసుకోండి. హ్మ్.
అదే వాళ్ళకి చెప్తున్నా స్వామి.
ఇది మంచిదే గదా! మీకు ఆ మేకను కోసిన ఎంత ఖర్చవుతదో అంత గానే కాదసలు.
కాదు నేను అట్లా కూడా చెప్పిన మా వాళ్ళకి, కానీ ఇక వాళ్ళ నమ్మకం స్వామి ఇక వాళ్ళు.
హ్మ్. హ్మ్. వాళ్ళకసలు తెలీదు గదా! నీకంటే కొంత అర్థమైంది.
అట్లా అది
వాళ్ళకసలు అర్థం కాలే. అంటే రేపు ఇంకా బట్టలు పెట్టడం గూడా ఉంటుందా ఏమన్నా?
ఏం లేదు, బట్టలు వాళ్ళు వాళ్ళకే ఏమో మాకు ఇప్పుడు కొత్తగా మేము వేరే వాళ్ళను అడగాలని అనుకుంటున్నాం మా కొడుకు.
ఓన్లీ. ఆహా!
మేము ఈసారి కొత్తగా చేసుకుంటున్నాం.
ఆహా! బట్టలేమి ఆడబిడ్డలకు పెట్టేది ఏముండదు.
ఏమో ఇక అది ఎట్లనే ఏమో తెలియదు అది.
ఎన్నింటికెళ్తారు రేపు మరి?
రేపు కాదు స్వామి, శుక్రవారం.
ఆ! ఆ! శుక్రవారం ఎళ్ళి?
శుక్రవారం నాడే పొద్దున పోతారు.
హ్మ్.
ఇక తినేసేసి అంటే సాయంత్రం అవుతుంది.
సాయంత్రమా? అంటే మీరు ఇంకా అంటే మాంసాహారమే గాకుండా వేరే గూడా వండుకుంటారు గదా! పప్పు, కూర వండరా?
పప్పు నేను తిననోన్ని ఇప్పుడు మటన్ బిటన్ తిన స్వామి నేను.
ఆ!
మటన్ తినకుంటే మనకు ఏదైనా పప్పు ఏదో కూరగాయలు.
అట్లా మీలాగా తినని వాళ్ళు ఎవరు లేరిప్పుడు.
ఇక వాళ్ళు తినేటోళ్ళే వస్తారు స్వామి ఆడికి.
అంతా అంతే.
ఆ! తినేటోళ్ళే వస్తారు.
అందరూ తినేవాళ్ళే.
అవును.
హ్మ్.
తిననోళ్ళు ఇక వాళ్ళు రారు ఇక.
హ్మ్.
మన ఇంట్లో కుటుంబం వాళ్ళే తిననోళ్ళు ఉంటే సపరేట్గా మన కూరగాయలు వండుతారు. ఇక అంత తిని మనం పిలుచుకుంటే మర్యాద పిలుచుకుంటే తినేటోళ్ళే వస్తారు.
ఇప్పుడదేం గుడి? శివుని గుడేనా అది?
లక్ష్మీదేవి అంటారు.
లక్ష్మీదేవి గుడా?
ఆ! లక్ష్మీదేవి అంటారు.
లక్ష్మీదేవి గుడిలో మేకలు కోస్తారా?
అవును.
హే! లేదు. ఇప్పుడే వింటున్నా ఫస్ట్ టైమ్ నేను. పోష్
శుక్రవారం దేవుడు స్వామి అది. శుక్రవారం లక్ష్మి అంటాం మేము. శుక్రవారం దేవుడు అంటారు.
కాదు కాదనుకుంటా. ఏ గుడో కనుక్కో నువ్వు. పోషమ్మ గుడో, మైసమ్మ గుడో అయ్యుంటుంది.
కాదు కాదు.
ఆ! లక్ష్మీదేవి గుడిలో కోస్తారా?
అవును. శుక్రవారం దేవుడు అంటారు. ప్రతి ఒక్కరు చేస్తారు స్వామి. ఇప్పుడు బాగా మంది చేస్తారు. ఇప్పుడు ఈడ తొలికొండ కాడ కూడా ఉన్నది ఒక గుడి చెట్టు కింద.
లేదు, ఇప్పుడే వింటున్నా అయ్యా బాబు, నాకు తెలీదు. ఎల్లమ్మనా? పోషమ్మనా?
లక్ష్మి ఇదే.
లక్ష్మీదేవి గుడా?
ఆ! శుక్రవారం దేవుడు అంటారు.
నువ్వు చూసావా ఎప్పుడైనా అది?
ఆ?
చూసావా?
శుక్రవారం దేవుడు అంటే మరి నేను లోపలికి పోలే, బయటనే ఇట్లా పోంగా రోంగా చూసిన.
సరే, రేపు నువ్వు వెళ్ళొస్తావు గదా!
అవును.
వచ్చిన తర్వాత రేపు అడుగుతా. ఎందుకంటే లక్ష్మీదేవి గుడిలా ఎప్పుడూ గూడా ఇవేమంటారే మధుర పదార్థాలు అంటే తియ్యటి పదార్థాలే అక్కడ నైవేద్యం పెడతారు.
రేపు పోము, శుక్రవారం స్వామి. ఆ!
మేకలు కోసుకోవడం అనేది ఇది ఫస్ట్ టైమ్ నేను వినడం అసలు.
ఏ చేస్తారు స్వామి.
కానీ నేను హ్మ్.
ఇప్పుడు ఈడ తొలరికొండ కాడ ఒక దేవుడు ఉన్నాడు ఆమెనే.
హ్మ్.
మన ఈ పెర్కిట్ గోంగా ఒక తట్టు ఉన్నది. ఇప్పుడు మన అంకాపూర్లో సుఖస్వామి అడ్ల కమ్మరోళ్ళు కట్టిండ్రు.
హ్మ్. హ్మ్. లక్ష్మీదేవి గుడా?
లక్ష్మీ అంటే అమ్మ దేవుడు మన శుక్రవారం దేవుడు అని, అమ్మ దేవుడు అని పోలేరమ్మ గుడి కట్టిండ్రు.
ఆ!
ఇంకా ఓపెన్ కాలే.
ఆ పోలేరమ్మ గుడిలో కోస్తారు విన్నాను గానీ, లక్ష్మీదేవి గుడిలో కోయడం అనేది ఫస్ట్ టైమ్ అది.
ఆ! ఆ! శుక్రవారం దేవుడు.
సరే, రేపు పూర్తిగా కనుక్కొని నాకు చెప్పు.
సరే.
చూసి దేవత ఎట్లుంది? ఆ! అక్కడ ఏంటి వాతావరణము అనేది. ఎందుకంటే మేమేం పెద్దగా వెళ్ళం ఇట్లాంటి చోట్లకు.
ఆ!
హ్మ్.
అన్నీ ప్రతి ఇంట్లో చేస్తారు స్వామి. ఇప్పుడు మా మా కుటుంబం ఫ్యామిలీ ఉన్నారు, మా అత్తగారు వాళ్ళు అందరి ఇళ్ళల్లో ఉన్నది.
హ్మ్. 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 అంటే రేపు మేకలను కోయడమేనా ఏమన్నా మందు పార్టీ?
ఇప్పుడు మా బిడ్డలు తాగుతారు, ఇక మందు తాగుతారు, కోసరు.
ఆ! వాటికి డబ్బులు?
అన్నీ మేమే పెట్టుకోవాలి, ఖర్చు పెట్టుకోవాలా.
ఆ లెక్కన బానే 30,000 దాకా వచ్చేటట్టుంది.
అయితే ఇక తక్కువ ఎక్కువ అయితే మేము పెద్దగా చేసుకోము, ఇక చిన్నగా చేద్దామని అంటున్నాం.
చిన్ననే ఇది చిన్ననే అన్నమాట ఇంకా. <chuckles> పెద్దగా అంటే ఎంత 1,00,000 రూపాయలా?
పెట్రోల్ పెడతారు స్వామి. బాగా కుటుంబం పెద్దగా ఉన్నోళ్ళు, జాబ్ ఉన్నోళ్ళు వాళ్ళు చేసుకుంటారు.
హ్మ్.
ఇప్పుడు మా బామ్మర్దులు ఉన్నారు, వాళ్ళు చేస్తారు.
హ్మ్.
మా బిడ్డలు ఉన్నారు పడిగలకు, మా వదిన బిడ్డని ఇచ్చారు పడిగలు.
అంటే ఇవన్నీ చేస్తే జీవితంలో మార్పొస్తుందా? మంచి జరుగుతుందా? జరిగిందా?
ఇక జరుగుతుందా అంటే నమ్మకం స్వామి.
నువ్వు ఇన్ని ఏండ్ల నుంచి చేస్తున్నావు కదా! 30 ఏళ్ల నుంచి. నీకు ఇల్లే లేదు ఇప్పటి వరకు.
నేను ఈ పోయి స్వామి నేను చేయలేను అది శుక్రవారం దేవుడు.
హ్మ్. ఆహా!
ఇప్పుడు మేము మా ప్రతి కుటుంబాలలో చేసుకుంటున్నారు కదా, వాళ్ళ ఇళ్ళకు నేను పోతున్నాం, తింటున్నారు.
అవును. హ్మ్. హ్మ్.
మేము ఇంతకుముందు మేము దీపం చూడొద్దు, బొట్టు పెట్టుకోవద్దు అంటే పెట్టుకోకపోతుంటిమి. నేను ఇది వరకు దూరం ఉంటా.
ఆ!
అంటే కొత్తగా మీరు చేసుకుంటలేరు, మీకు ఇట్లా ఎందుకు మీరు బాధపడుతున్నారు? మీకు ఇల్లు లేదు కాబట్టి మీరు చేయుండ్రి, చేస్తే మంచి జరుగుతుందని మా పెద్దలు చెప్పుట్లా. ఇక మా ఆవిడ సుఖ చేస్తా అని మొక్కుకున్నాడు.
అంటే ఇవి చేసిన వాళ్ళందరికీ మంచి జరిగింది.
ఇక మంచిగా ఉంటున్నారు స్వామి, ఇప్పటికైతే వాళ్ళు మంచిగానే అవుతున్నారు ఇక.
అదే.
నమ్మకం వాళ్ళకు.
అదే. వాళ్ళకు మంచి జరిగిందని మీకు చెప్తున్నారది.
చెప్తాను.
హ్మ్.